పుంగనూరులోని బిఎంఎస్ క్లబ్ నందు స్థానిక మత్స్యకార సంఘం అధ్యక్షులు కృష్ణమూర్తి ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాలకవర్గం సభ్యులు 1,50,000 వివిధ రకాల చేప పిల్లలను చెరువులో వదలడం జరిగిందని, ఇందులో బంగారు తీగ, కొరమేను, కట్ల, రోవా వంటి పలు రకాల నాణ్యమైన చేప పిల్లలను స్థానిక పుంగమ్మ చెరువులో అలాగే అందుబాటులో ఉన్న చెరువుల్లో వదిలినట్లు తెలిపారు.
పుంగనూరు నియోజకవర్గంలో శ్రీ వెంకటేశ్వర మత్స్య సహకార సంఘానికి ఉన్నటువంటి చెరువుల్లో నాణ్యమైన చేప పిల్లలు వదలడం జరిగింది. సుమారుగా 1,50,000 పిల్లలు కట్ల, రోహు, బంగారు తీగ మరియు గడ్డి చేపలు వదలడం జరిగింది. పుంగనూరు నియోజకవర్గంలో ఉండే ప్రజలంతా కలిసి మరియు ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లు, అధికారులంతా కలిసి గంగపుత్రులకు సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతా ఉన్నాం. అదే కాకుండా గతంలో జరిగిన స్కిల్ టెస్ట్ నైపుణ్యత పరీక్షని మా సంఘంలో ఉండే సభ్యులంతా కలిసి మరింత నైపుణ్యం చేస్తాము అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. మరొకసారి నైపుణ్యత పరీక్ష మత్స్యశాఖ అధికారులను, చిత్తూరు జిల్లా ఉన్నతాధికారులకు తెలియజేసి మరొకసారి నైపుణ్యత పరీక్ష పెట్టి మరికొంతమందిని యువకులను మా సంఘంలో చేర్చుకునే దానికి సంసిద్ధం వ్యక్తం చేశారు. గతంలో మాకు సహకరించినటువంటి పుంగనూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ వారు, తహసీల్దార్ గారు మరియు ఎంపీడీఓ గారు మరియు కమిషనర్ గారు, ఎస్ఐ గారు, సిఐ గారికి అందరికీ పుంగనూరు నియోజకవర్గం వెంకటేశ్వర మత్స్య సహకార సంఘం నుండి మేము ధన్యవాదాలు అర్పిస్తూ ఉన్నాం. అదేవిధంగా మాకు చెరువుల్లో వచ్చినటువంటి సమస్యలని క్షుణ్ణంగా పరిశీలించి న్యాయమైన మా డిమాండ్లను ప్రభుత్వానికి తెలియజేసి మాకు రక్షణగా నిలిచినటువంటి police శాఖ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదే కాకుండా ఈ పుంగనూరులో ఉన్నటువంటి యువకులంతా కలిసి ఈ మత్స్య సహకార సంఘంలో చేరాలని చెప్పి నైపుణ్యత పరీక్షలో మీరు మరింత రాటుదేలి పుంగనూరులో ఉన్నటువంటి చెరువులనంతా మనము లీజుకు తీసుకొని ప్రభుత్వ నిబంధనల ప్రకారం మనం లీజుకు తీసుకొని దాంట్లో మనము చేపలు పట్టే వృత్తి చేసి జీవన విధానాన్ని మెరుగుపరుచుకునేదానికి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఆదరణ పథకాల ద్వారా మనకు మంచి సహాయ సహకారాలు అందిస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా సమాయత్తం కావాలని స్కిల్ టెస్ట్ అని తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము నదుల అనుసంధానం ద్వారా మనకు అన్ని చెరువులకు నీళ్లు వస్తున్నాయి కాబట్టి భవిష్యత్తులో మనకు చాలా ఒక బంగారు బాటగాను మత్స్యకారులకు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, చెరువుల్లో నీళ్లు నింపేతావా అక్కడ ఉండే గ్రామాల్లో ఉన్నటువంటి సర్పంచులంతా కలిసి మాకు సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఏవైతే ఇరిగేషన్ ప్రాజెక్టులో ఉన్నటువంటి చెరువులంతా కలిసి గంగపుత్రులకు, మత్స్యకారులకు అందరికీ ఇస్తే ప్రభుత్వానికి మరింత ఆదాయం చేకూరుస్తుంది. మేము ప్రభుత్వానికి ఇయ్యనటువంటి నియమ నిబంధనల ప్రకారము లీజ్ అమౌంట్ గుత్త పైకం చెల్లించేదానికి సిద్ధంగా ఉండాం. ప్రస్తుతము మా సహకార సంఘానికి అన్ని సౌకర్యాలు అందిస్తున్న మత్స్యశాఖకు, జిల్లా అధ్యక్షులకు మరియు డిఎఫ్ఓకు, డిస్ట్రిక్ట్ ఫిషరీస్ ఆఫీసర్ వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రభుత్వం నుండి వచ్చే సంక్షేమాలు మాకు తప్పనిసరిగా మత్స్యకారులకు ఇస్తారని చెప్పి ఈ సందర్భంగా ఆశిస్తూ, ఈ పత్రికా విలేకరుల తరపు నుండి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఉన్నతాధికారులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.